ఉద్యమకారుడు, ఒక అలుపెరగని పోరాట యోధుడు, కార్మికుల శ్రేయస్సు కోసం అహర్నిశలు కష్టపడి పనిచేసే నాయకుడు, అనునిత్యం ఉద్యోగుల హక్కుల కోసం పోరాడే నిస్వార్థపరుడు, అన్న అంటే నేనున్నా అనే గొప్ప మంచి మనిషి, ఉద్యోగుల హక్కుల కోసం జైలుకు కూడా వెళ్లిన త్యాగమూర్తి, పదవి విరమణ తర్వాత కూడా ఇప్పటికీ ఉద్యోగుల హక్కుల కోసం రాత్రనక పగలనక కొన్ని సందర్భాలలో తిండి కూడా తినకుండా ఉద్యోగుల హక్కుల కోసం పోరాటం చేస్తున్న నాయకుడు, తనకు తెలిసి చీమకు కూడా హాని చేయని సున్నిత మనసు గలవాడు, ముఖ్యంగా వందలాది మందికి కంపార్ట్మెంట్ ఉద్యోగాలు ఇప్పించిన గొప్ప నాయకుడు, తండ్రిని మించిన తనయుడు అనిపించుకున్న వ్యక్తి అతనే. ముఖ్యంగా వందలాది మందికి కంపార్ట్మెంట్ ఉద్యోగాలు ఇప్పించిన గొప్ప నాయకుడు, తండ్రిని మించిన తనయుడు అనిపించుకున్న వ్యక్తి అతనే. కీర్తిశేషులు కొండ విఠల్ రెడ్డి కుమారుడు, జలమండలి సీనియర్ నాయకుడు శ్రీ కొండ ఆనంద్ రెడ్డి అనడం అతిశయోక్తి కాదు. ఈ సందర్భంగా 2025 మే డే రోజున రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి శ్రమశక్తి అవార్డు ప్రకటించింది. మే డే సందర్భంగా భారతిలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి చేతుల మీదుగా శ్రమశక్తి అవార్డు తీసుకున్నారు. అయితే ఈ శుభ సందర్భంగా జలమండలి డివిజన్ 1లో గల మీరాలం, బహదూర్పుర సెక్షన్స్ లో ఉద్యోగులంతా పెద్ద ఎత్తున పూలమాల, శాలువాలతో సన్మానించేశారు. ఈ సందర్భంగా divisional general manager Krishna, senior officer Ravi, Ramesh, Nikhil, షాదుల్లాతో పాటు ఉద్యోగులు దేవదాస్, వీరేశం, పెంటయ్య, జగన్, జనార్దన్, బాబు, దుర్గేష్, రవి, అరుణ్ కుమార్, జంగారెడ్డి, విఘ్నేశ్వర్ మరియు అఖ్తర్, కవి president Sivaramireddy, Telangana Jalamandali employees union working president Vigneshwar Goud, Jangareddy తదితరులు పాల్గొన్నారు. అఖ్తర్ అలీ పెండింగ్ లో ఉన్న NPS new pension scheme కోసం ఆనంద్ రెడ్డి చెప్పినట్లు అందరికీ వెంటనే ఇవ్వాలని హైదరాబాద్ ఎంపీని కలిసి ఇప్పిస్తామని తెలంగాణ జలమండలి ఎంప్లాయీస్ యూనియన్ ద్వారా కూడా లెటర్స్ ఇవ్వడమని తెలియజేశారు. అందుకే రెడ్డిని కూడా రెండు తరాలు ఎలా గుర్తిస్తున్నారో అలాగే ఆనంద్ రెడ్డి శ్రమశక్తి అవార్డు ఇచ్చారో అలాగే పూలు వేసినట్టు కాదు, బాధ్యతలు ఎక్కువయ్యాయని, అందుకే రెడ్డి వర్కింగ్ ప్రెసిడెంట్ సేవలు మరవద్దు. వారు నాన్నగారు స్వర్గీయ కొండ విఠల్ రెడ్డి కూడా జలమండలి ఉద్యోగులకు చేసిన సేవలు మరువలేనిదని కొనియాడారు. విఠల్ రెడ్డి చనిపోయి 18 సంవత్సరాలైనా ఇప్పటికీ కూడా తన ఫోటోలు పెట్టి పూజిస్తారు. ప్రతి సంవత్సరం వర్ధంతులు నిర్వహించడంతో పాటు అన్నదానాలు చేస్తారని గుర్తు చేసుకున్నారు.
ఈరోజు మీరు సన్మానం చేస్తానంటే నేను మీ అందరికీ పరిచయం చేస్తాను కాదు, మీకు ఇంకో బాధ్యత పెరిగింది.
నేను ఇప్పుడు తెలంగాణ జలమండలి ఎంప్లాయీస్ యూనియన్ తరఫున వర్కింగ్ ప్రెసిడెంట్ నేను, మా అఖ్తర్ భాయ్ గారు కూడా ఇప్పుడే మీకు అందరికీ చెప్తే ఏమనగా NPS 2005 నుంచి 2005 తర్వాత పర్మనెంట్ అయిన వాళ్ళకి పింఛన్ లేదు. దానికోసం చాలా ఎత్తున పోరాడుతున్నాము. అన్ని డిపార్ట్మెంట్లు ఇస్తాం కానీ మన డిపార్ట్మెంట్లు ఇస్తలేరు. దానికోసం అని చెప్పేసి ఇప్పుడు అఖ్తర్ అలీ భాయ్తో మాట్లాడినా నేను, ఎంపీ దగ్గరికి పోదాము, ఆడికి కూడా లెటర్ పంపిద్దామని చెప్పాడు. మనకు ఎంఆర్ఓలో ఇస్తున్నారు, మల్లెపల్లిలో ఐటీఐలో ఇస్తున్నారు, మళ్ళీ హెల్త్ డిపార్ట్మెంట్లో ఇస్తున్నారు, జజికానా, ఉస్మానియా, గాంధీలో, మళ్ళీ వేరే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇస్తున్నారు, మున్సిపాలిటీ అన్ని డిపార్ట్మెంట్లు ఇస్తున్నారు. కానీ మన డిపార్ట్మెంట్లో కూడా అతను తీశాడు. దానకిషోర్ గారు ఎండీ గారు ఉన్నప్పుడు పోస్టింగ్ తీశాడు ఇవ్వాలని చెప్పి అందరికీ. కానీ ఇంతవరకే అది అమల్లోకి రాలేదు. దానికోసం అని చెప్పేసి నిన్న ప్రజావాణిలో కూడా ఇచ్చాను, ప్రజాభవన్లో. ఇప్పుడు అత్తర్భాయ్తో చెప్తే ఆ లెటర్స్ అన్ని రెడీ చేస్తే మన ఎంపీ ఆడికి వెళ్ళి ఎడికి ఎంపీ గారి దగ్గరికి వెళ్ళి మనము ఇద్దామని చెప్పారు. మీరంతా మీకోసమే ఫ్యూచర్లో పనికి వస్తుంది ఇది. NPS ఖచ్చితంగా ఇప్పించి తీరుతాను. గ్రాడ్యుటీ చనిపోయిన వాళ్ళకి, రిటైర్మెంట్ అయిన వాళ్ళకి. ఇది నా బాధ్యతగా నేను చెప్తున్నాను. జలమండలి ఎంప్లాయీస్ యూనియన్, తెలంగాణ జలమండలి employees union, Telangana employees union.